నేలటూరు ఫిషింగ్ జెట్టి నిర్మాణ పనులు త్వరలో పూర్తి చేస్తాం. మరో జెట్టి నిర్మాణం కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాం. ముత్తుకూరు పంచాయతీని దత్తత తీసుకున్న ఆదాని కృష్ణపట్నం పోర్టు కంపెనీకి ధన్యవాదాలు తెలిపిన మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. కృష్ణపట్నం రేవు ద్వారా ఈ గతంలో ఈ ప్రాంత మత్స్యకారులు చేపల వేట సాగించేవారు. ఓవైపు పోర్టు, మరోవైపు థర్మల్ పవర్ ప్రాజెక్టు ఏర్పాటుతో మత్స్యకారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆదాని కృష్ణపట్నం పోర్టు కంపెనీ ఇచ్చిన హామీ మేరకు 17 కోట్లతో ఫిషింగ్ జెట్టి నిర్మాణం.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం. అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, నెల్లూరు. For more details contact 8341870707.
ఈరోజు ఈ నేలటూరు జెట్టి దగ్గరికి వచ్చాం. ఎందుకంటే ఈ పోర్ట్ అంతకుముందు కృష్ణపట్నం పోర్ట్లో అందరూ వేటకు పోవటం, పడవలు నడుస్తూ వచ్చాయి. ఇప్పుడు ఆ పోర్ట్ వచ్చింది, ఒక పక్కన సిఎల్ కంపెనీ వచ్చింది, ఇంకో పక్కన జెన్కో వచ్చింది. అప్పటి నుంచి ప్రతిపాదన ఉండింది. ఇప్పుడు వీళ్ళు కృష్ణపట్నం అదానీ పోర్ట్ వాళ్ళు 17 కోట్లు పెట్టి జెట్టి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అయితే అంతవరకు ఒక వాళ్ళు అనుకున్న అగ్రిమెంట్ మ్యారిటైమ్ బోర్డుకి వీళ్ళకి కన్స్ట్రక్షన్ కింద నుంచి బేస్మెంట్ వేసేసి దాదాపు 180 meters length jetty, 300 meters break water ఇంతవరకు వాళ్ళు చేయాలని చెప్పేసి చేశారు. 17 కోట్లు ఖర్చు అయింది. ఇంకొక 15 కోట్లు ఖర్చు అవుతే అది మ్యారిటైమ్ బోర్డు పెట్టేటట్టు నేను ఒక 1 వీక్ 10 డేస్లో Minister for R&B and Ports ఓడరేవుల మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారిని తీసుకొస్తాను. Maritime board chairman Damacharla Janardhan, CEO, secretary అందరినీ తీసుకొస్తాను. బ్యాలెన్స్ గవర్నమెంట్ నుంచి అంటే దాదాపు 1 ఇయర్ నుంచి దీన్ని ఆగిపోయి కూర్చొని ఉంది. ఎలక్షన్ ముందు నుంచి ఆగిపోయింది. దీన్ని వెంటనే కంప్లీట్ చేయించేదానికి పనులు మొదలయ్యేదానికి ప్రయత్నం చేస్తాం. అయితే మిగతా గ్రామాల వాళ్ళు ఏమంటారంటే ఇది నేలటూరుకి ఒక్కదానికి అనుకూలం అవుతుంది, మాకు ఇవన్నీ దాటుకుని ఇక్కడికి రావాలి కాబట్టి ఆపోజిట్ సైడు ఇంకో జెట్టి నిర్మాణం చేయించమంటున్నారు. ఇక్కడున్న
కృష్ణాపట్నం.
కృష్ణపట్నం ఇతర గ్రామాలు అంటే ఇది ఇక్కడ చిల్లకూరు, వాకాడు చిల్లకూరు మండలం నుంచి తోటపల్లిగూడూరు మండలం దాకా ఈవెన్ విడవలూరు, కొడవలూరు వాళ్ళకి ఈ జెట్టి ఒక పెద్ద అసెట్గా మారుతుంది మత్స్యకారులు. అందుకని దాన్ని వెంటనే వీలైనంత తొందరలో శాంక్షన్ చేయించడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నా appeal to the Krishnapatnam Adani port, CL company and Genco, CSR funds అనండి, లేదు మీరు ఇప్పుడు జెన్కో సిఎస్ఆర్ లేదంటాడు, గవర్నమెంట్ ఇదంటాడు. మీ మీ బాధ్యత. ఇక్కడ వేల కుటుంబాలు, థౌజండ్స్ ఆఫ్ ఫ్యామిలీస్ గ్రామాలు వదిలిపెట్టి, వాళ్ళ తాత ముత్తాతలు గ్రాండ్ పేరెంట్స్ ఇచ్చిన భూములు వదిలిపెట్టేసి ఫ్యాక్టరీల కోసం ఇచ్చారు. ఈరోజు వాళ్ళు పొల్యూషన్ అనుభవిస్తున్నారు, కాలుష్యం బారిన పడుతున్నారు, గ్రామాలు వదిలేసేసినారు. నేలటూరు గ్రామం షిఫ్టింగ్ చేయాలి, ఇంకా చేయలేకపోతుంది. 5 సంవత్సరాలు గాలికి వదిలేసింది లాస్ట్ గవర్నమెంట్. ఇప్పుడు మళ్ళీ పనులు మొదలు పెట్టాం. అందుకనే ఈ 3 కంపెనీలు సచ్ ఏ బిగ్ కంపెనీస్ వచ్చినాయి అని మేము సంతోషపడాలా, మా ప్రజలు బాధపడాలనా? అందుకని వాళ్ళు జనరస్ అయితే ఇప్పుడు కృష్ణపట్నం అదానీ పోర్టు ఒక పెద్ద గ్రామం, 12,000 ఓట్లు అంటే 17-18 వేల జనాభా, 17-18 వేల జనాభా ఉండే ఒక ముత్తుకూరు మేజర్ పంచాయతీని దత్తత తీసుకున్నారు. తొందరలో దానికి ఏమేమి వర్క్స్ ఫస్ట్ ఫేజ్లో ఏం చేస్తారో చేసి ఒక ప్రోగ్రామ్ కూడా పెడుతున్నాం 1 వీక్ 10 డేస్లో. దానికి నేను కృష్ణపట్నం అదానీ పోర్టుకి అభినందనలు తెలియజేస్తుంటా. బట్ సేమ్ టైం వాళ్ళు ఏ కారణమైనా చెప్పని అల్టిమేట్గా కంటైనర్ పోర్టు ప్రారంభించాల. మా రైతులు, మా రాష్ట్రం మిర్చి ఎగుమతి, I mean shrimp ఎగుమతి, రొయ్యల ఎక్స్పోర్టు, రైస్ ఎక్స్పోర్ట్ ఏటా జరగద్ది. వీటి విషయంలో ఆలోచించి అదానీ గారు మంచి మనసు చేసుకొని దాన్ని కూడా రివైవ్ చేయాలి. నేనేమంటానంటే ఈ సెంకార్ప్ కూడా ఇప్పుడు దాదాపు కోటి ఎంత వాళ్ళు ఇచ్చింది హెల్త్, 1,30,00,000 ఇప్పుడు ఇచ్చారు, కొరవ కూడా ఇస్తామంటున్నారు. అన్ని పిహెచ్సిలకి, 2 సిహెచ్సిలకి ఎక్విప్మెంటు ఈరోజు రేపట్లో డెలివరీ కూడా వస్తున్నాయి, చేస్తున్నారు. ఇంకా బ్రాడ్గా నేనేమంటాను, సిఎల్ కంపెనీకి సిఎస్ఆర్ ప్రొవిజన్ ఎంత ఉందో 80% మాకు పెట్టండి, 20% మీరు ఎక్కడైనా పెట్టుకోండి. 80% బయట పెట్టి మాకు 20% పెట్టడం, అదానీ పోర్ట్ అయినా సరే, సెంకార్ప్ అయినా సరే, సిఎస్ఆర్ మీకు లిమిట్స్ ఎంత వస్తాయో 80% మాకు పెట్టండి, మా జనాన్ని కాపాడండి. మా వాళ్ళు సాక్రిఫైస్ చేశారు, మీకోసం గ్రామాలు వదిలిపెట్టిపోయినారు. అదొక్కటి నేను మా సర్వేపల్లి ప్రజల ద్వారా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా.
అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% EMI finance పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call 8341870707.